ఇన్నాళ్ళకి సిద్ధిస్తోందే అని ఒక ఆనందం. అందులోనూ కూడా నేను బయటకు వచ్చేస్తే మళ్ళీ మీరు పాట ఆపేస్తారు కదా అని నేను బయటికి రాకుండా కూర్చున్నాను అంతే తప్ప నాకు నిజానికి లోపల ఏదో మీ నాకు వేరే ఏమిటో అనేటటువంటిది లేనే లేదు. మీ మాట అలా వినాలి, భక్తుల మాటలు వినాలి, భక్తుల మాటలు వినాలి. భగవంతుడి మాటలు పెద్ద వినాల్సిన అవసరం లేదండి, కానీ భక్తుల మాటలు వినాలి. ఎందుకంటే మనకి భగవంతుడు చెప్పేది ఎంతసేపు చెప్పినా నన్ను పూజ చేయండి, నా దగ్గరికి రండి, నన్ను మొక్కండి, నాకే అన్నీ పట్టుకొచ్చి ఇచ్చేయండి, ఇదే కదండి పాపం ఆయన చెప్పాల్సింది. అది చెబితే మనకి ఎట్లా అనిపిస్తుందండి? ఏమండి ఆయన గొప్పవాడండి, ఆయనకి చేయండి అంటే ఓ కాబోలు నాకే పట్టుకొచ్చి ఇవ్వండి అని, నన్నే చేయండి అని, నేనే గొప్పవాడిని అని అంతా నాకు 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 అని అనుకుంటే వినేవాడికి ఒళ్ళు మండదండి, కోపం రాదు, ఏమిటి డబ్బా అనరండి. ఏమిటి మేము వింటున్నాం కదా అని శుభ్రంగా వాయించుకుంటున్నావు అనరండి. సో జనరల్గా భగవంతుడు ఎంతసేపు చెప్పుకున్నా మనకది చెవికి ఎక్కదు. కానీ భక్తులు పాడుతుంటే ఎంతసేపు భగవంతుడు గుణకీర్తన వాళ్ళు పాడుతుంటారు కనుక అది వాళ్ళు ఏం పాడినా ఎంత పాడినా హాయ్ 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 హాయిగా ఇంకా వింటూ ఉండాలి అని ఆనందాన్ని పెంచుతుంది. పైగా నీలో సంస్కారం రావాలంటే భగవంతుడి వల్ల ఏర్పడడం కంటే కూడా ఆయన ఇవ్వాల్సింది పాపం కొంతవరకు ఇస్తాడే. కానీ ఆయన గురించి ఆయన మార్గంలో నడిచేటట్లుగా ఆయన చెప్పలేడండి. ఆయన అది చెప్పగలిగింది భగవద్భక్తులు చెప్పగలుగుతారు. భగవన్నామపు రుచి తెలిసినటువంటి మా అందుకే కదండి మనకి విష్ణు సహస్రనామానికి ప్రభావం అధికమైంది. భగవద్గీత కంటే కూడా సహస్రనామం ఎందుకు గొప్పదైంది? భగవద్గీత అంతా ఆయనే చెప్పుకున్నాడు. మన్మనాభవ మద్భక్తో మద్యాది మాం నమస్కురు మత్త పరితరం నాణ్యత్కించిదస్తి, నాకంటే గొప్పోడు ఎవ్వడు లేడు, నేనే అందరికంటే గొప్పోడు, నేను ఊరుకోవా పెద్ద గొప్పోడిని గొప్పోడిని మేము దొరికాం కదా అని వినేవాళ్ళం, ఊరికే చెప్పుకుంటున్నావు నీ సొంత డబ్బా అని అనాలనిపిస్తుందండి ఆయన చెప్పుకుంటుంటే వింటుంటే. కానీ భీష్ముడు చెబితే జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం, మనం పురుషోత్తముణ్ణి పాడదామర్రా, ఆయన గురించి పాడదాం రండి రండి అంటే మనకు కూడా చక్కగా ఆయన అనుసరించి వెళ్ళాలని అనిపిస్తుంది, అట్లా పాడాలి అని అనిపిస్తుంది.
నిజానికి అలాగా నువ్వు లోపల పాడుతుంటే నీ పాట యొక్క అందాన్ని తెలిసి నువ్వు కనుక వచ్చి మాతో చేరితే, కృష్ణుడి ముందర నువ్వు ఇట్లా పాడితే పరుగు పరుగున ఆయన వస్తాడు. అందుకోసమే నిన్ను పిలుస్తున్నాం. పైగా నువ్వేమో హా.